నువ్వేంది ఇట్లా వచ్చినావు? పని మానేసిన అన్నావుగా.
ఏ, నీ పని కోసమే ఏం రాలే, నీకు ఇచ్చిన అప్పు కోసం వచ్చాను.
అప్పేంది?
నా దగ్గర డబ్బులు తీసుకొని దొబ్బి తాగిన మందుకు నాలుగు వేలు, నాతో పడుకొని ఇవ్వకుండా ఉన్న డబ్బులు వెయ్యి రూపాయలు, మొత్తం ఐదు వేలు ఇప్పుడు ఇవ్వ.
ఇప్పుడు పైసలు లేవలే కానీ ఫుల్ బాటిల్ ఉంది, తాగి ఒక గంట పోతుందా?
బాబు, నీ మందు నాకొద్దు, నీతో గంటుండడం అస్సలే వద్దు. నా డబ్బులు నాకు ఇచ్చేస్తే నేను ఇక్కడి నుండి సీదా బార్ షాప్కి వెళ్ళి నా బాయ్ ఫ్రెండ్తో ఆ గంట నేనే గడుపుతాను.
నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
ఏ, నాకేం తక్కువ?
నీకన్నీ ఎక్కువే కానీ ఇప్పుడు పైసలు లేవు, ఏం చేద్దాం?
నాకు నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోతే నా ఉసురు తగిలి నీకు ఎయిడ్స్ వచ్చి కాళ్ళు చేతులు పడిపోయి నువ్వు నాశనం అయిపోతావురా, నువ్వు బాగుపడవు.
తిడ్డం అయిపోయిందా? ఇప్పుడు ఏంది, నీకు పైసలు లేకపోతే నువ్వు అన్నవన్నా తగులుతాయా? సరే పో.
ఏ, ఏడకెళ్ళేది? నువ్వు డబ్బులు ఇచ్చిన దాకా ఇక్కడి నుండి కదిలేదే లేదు.
నువ్వే అంటున్నావు కదా నీకు పైసలు లేకపోతే కాలు చేతులు పడిపోతాయి, నాశనం అయిపోతా. సరే పోతా, ఏంది దుబ్బే.
నీ మీద పోలీస్ కేసు పెడతాను రా.
నీ అమ్మ నీకు ఇట్లా కాదు ఇది బ్యాట్.